హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మా పెరటిలో గులాబీ మొక్కలు నాటాను. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఎండాకాలమే బాగా పూస్తాయి గులాబీ మొక్కలు. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఫ్లవర్స్ వీడియోస్ ఇంకా పెడతాను.
నేను చెప్పిన బాగుంది, నేను నవ్వుతాను.
అందుకే నవ్వాను.
చూడండి ఫ్రెండ్స్, మా మొక్కలకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో.
నచ్చితే లైక్ చేసుకోండి. అదంతా ముందే
ఇవి మాట్లాడే వాళ్ళంతా మా ఫ్రెండ్స్, మా చెల్లెళ్ళు అనమాట వాళ్ళందరూ. చూడండి ఫ్రెండ్స్, మా పూల గార్డెన్. మా చెల్లండి చూపించేది. ఓకే ఫ్రెండ్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మా ఛానల్ని.
ఇక్కడ
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.